అందరికీ నమస్కారం అండి. గత ఒక ఆరు నెలల నుంచి నేను ప్రతి ఇంటికి వచ్చాను. కొన్ కొంతమంది దగ్గరికి వెళ్ళలేకపోయామేమో. ప్రతి ఇంటి ముందుకు వచ్చి మాకు ఓటేయండి, గెలిపించండి, ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా కానీ మాకు టికెట్ రాకపోయినా ఇండిపెండెంట్ అభ్యర్థి అయినా గెలిపించమని అడుగుతున్నాను. ఎందుకంటే మనం భావితరాల కోసం ఖచ్చితంగా ఒక అభివృద్ధి చేసే మనిషిని ఎంచుకోవాలి. మీరు అన్నీ గమనించండి. ఓటు చాలా విలువైంది. ఓటు అనేది గెలుపుని ఓటమిని నిర్ణయిస్తుంది, మంచిని చెడును కూడా నిర్ణయిస్తుంది. మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేసుకొని ఎన్నో సమస్యలు చూస్తున్నారు, అందరికీ తెలుసు. నేను ఈరోజు నేను చెప్పటం కాదు, మీ అందరికీ తెలుసు ఎవరేంటి అనేది. చూసి తప్పకుండా సుధాకర్ గారిని ఆశీర్వదించండి. మీ ఇంటిలో ఒక బిడ్డగా ఆశీర్వదించండి. తప్పకుండా మీకు న్యాయం చేస్తాము. మేము కూడా ఒక మంచి చేసామనే ఇదిని మాకు మిగుల్చుకుందామని మా ఆశ. మీరందరూ తప్పకుండా ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తున్నారని నన్ను ఓటు ఓటేసి గెలిపించండి. తప్పకుండా గాజు గ్లాస్కి గుర్తుకి ఓటేసి పదకొండో నెంబర్లో ఉంటుంది ఫోటో గ్లాసు గుర్తుకేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.